ఢిల్లీలో తీవ్ర స్థాయిలో వాయు కాలుష్యం ఉంది. 400 పాయింట్లకు పైగానే AQI నమోదవుతోంది. వాయు కాలుష్యం, పొగమంచుతో తగ్గింది విజిబిలిటీ. ఆర్కేపురం 447, ఆనంద్ విహార్ 442, నెహ్రూ నగర్ 425, వాజీపూర్లో 406, జహాంగీర్పూర్లో 401, వివేక్ విహార్లో 442 పాయింట్లుగా AQI స్థాయి నమోదవుతోంది. కాలుష్య నియంత్రణ కోసం ఢిల్లీలో అమలవుతున్నాయి గ్రాఫ్ 4 ఆంక్షలు. పొల్యూషన్ సర్టిఫికెట్ లేని వాహనాలకు పెట్రోల్ బంకుల్లో ఇంధనం నిలిపివేసింది ఢిల్లీ ప్రభుత్వం. గడిచిన 2 రోజుల్లో 61,000 వాహనాలకు పొల్యూషన్ సర్టిఫికెట్స్ జారీ చేసింది. నిన్న 3,746 వాహనాలకు చలాన్లు జారీ చేశారు పోలీసులు. సో ఢిల్లీలో పరిస్థితి ఎలా ఉంది? మా బ్యూరో చీఫ్ గోపి ఢిల్లీ నుంచి అందిస్తారు వివరాలు. గోపి.
దేశ రాజధాని ఢిల్లీని పొగమంచు కాలుష్యం కమ్మేసింది. గ్యాస్ ఛాంబర్లా ఢిల్లీ మారిపోయింది. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ పైన సగటున 380 పాయింట్లకు పైగా వాయు నాణ్యత నమోదైన పరిస్థితి. 16 హాట్స్పాట్స్లో వాయు నాణ్యత ప్రమాణాలు లెక్కించే కేంద్రాల్లో 400 పాయింట్లకు పైగా ఢిల్లీలో ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ పైన వాయు నాణ్యత నమోదైన పరిస్థితి. దట్టంగా అలుముకున్న పొగమంచు, అలాగే గాలిలో నిండిన దుమ్ము ధూళి కణాలతో ఈ కాలుష్య ప్రభావంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. 2 నెలలుగా ఈ కాలుష్య సమస్య ఢిల్లీని వెంటాడుతుంది. దశాబ్దాలుగా ఈ సమస్య ఉన్నా కూడా ప్రభుత్వాలు అనేక చర్యలు తీసుకున్నా కూడా ఈ సమస్య పరిష్కారం కావడం లేదు. పూర్తిగా విజిబిలిటీ అనేది 500 మీటర్లకి దిగువన, ముఖ్యంగా 0 నుంచి 500 మీటర్లకి ఎయిర్పోర్ట్లో అయితే జీరో విజిబిలిటీ కూడా ఉంటుంది. వాహన రాకపోకలపైన తీవ్ర అంతరాయం పడుతున్న పరిస్థితి. ఇటు రోడ్లపైన రోడ్డు ప్రమాదాలు, అలాగే విమానాలు ఆలస్యంగా నడుస్తున్న పరిస్థితి, రైళ్లు సగటున 10 గంటల పాటు ఆలస్యంగా నడుస్తున్న పరిస్థితి. సో ఈ కాలుష్య నియంత్రణ కోసం ప్రస్తుతం ఢిల్లీలో గ్రాఫ్ 4 చర్యల్ని ఢిల్లీ ప్రభుత్వం అమలు చేస్తోంది. ఈ గ్రాఫ్ 4 చర్యల్లో భాగంగా వర్క్ ఫ్రమ్ హోమ్ ప్రస్తుతం అమలవుతుంది. అలాగే స్కూళ్లు మూతపడ్డాయి, ఆన్లైన్ క్లాసులు కొనసాగుతున్న పరిస్థితి. సో ప్రతి ఒక్కరు, ముఖ్యంగా చిన్నారులు, అలాగే వృద్ధులు, గర్భిణీ స్త్రీలు బయటకు రావద్దని చెప్పి వైద్యులు సూచిస్తున్నారు. ఒక హెల్త్ అడ్వైజరీ కూడా ఢిల్లీ ప్రభుత్వం జారీ చేయడం జరిగింది. సో వాహనాలకు సంబంధించి ముఖ్యంగా పొల్యూషన్ చెక్ ఉన్న వాహనాలకు మాత్రమే ప్రస్తుతం ఢిల్లీలో ఇటు ఫ్యూయల్ని నింపుతున్న పరిస్థితి. పెట్రోల్, డీజిల్ వాహనాలు, అలాగే BS4 వాహనాలకు సంబంధించి బయట రాష్ట్రాల నుంచి BS4 వాహనాలని ఢిల్లీలోకి అనుమతించడం లేదు. నిన్న ముఖ్యంగా గడిచిన 2 రోజుల్లో సుమారు 61,000 వాహనాలకి పొల్యూషన్ చెక్ సర్టిఫికెట్లను ఏర్పాటు చేయడం జరిగింది, ఇవ్వడం జరిగింది. అలాగే సుమారు ముఖ్యంగా 5,000 వాహనాల వరకు కూడా చలాన్లు విధించడం జరిగింది. సో అనేక ప్రయత్నాలు ఢిల్లీ ప్రభుత్వం చేస్తోంది ఈ కాలుష్యాన్ని, వాహన కాలుష్యం, ఎందుకంటే ఈ వాహన కాలుష్యంతోనే సుమారు 50% పొల్యూషన్ ఢిల్లీలో కలుగుతున్న పరిస్థితి. ఇంకా శాస్త్రీయపరమైన అధ్యయనం జరుగుతుందని చెప్పి కేంద్రం నుంచి వస్తున్న సమాచారం. మరి ఈ ఇప్పట్లో ముఖ్యంగా ప్రతి ఏడాది కూడా ఈ కాలుష్య సమస్య అనేది కొనసాగుతూనే ఉంది. కానీ పరిష్కారం మాత్రం లభించలేదు. ఢిల్లీ ప్రజలు మాత్రం ఈ విధంగానే ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఢిల్లీలో నెలకొంది. కర్పర్సన్ రమేష్తో గోపికృష్ణ, TV9, New Delhi.